B R nine T V Telugu news ఛానల్కు స్వాగతం.
శ్రీకాకుళం నియోజకవర్గం గార మండలం బూరవిల్లి గ్రామంలో పీఎం కిసాన్ అన్నదాత సుఖీభవ కార్యక్రమంలో స్థానిక శాసనసభ్యులు శ్రీ గోండు శంకర్ గారితో కలిసి పాల్గొన్న శ్రీకాకుళం జిల్లా బీజేపీ అధ్యక్షులు సిరిపురం తేజేశ్వరరావు గారు ప్రధానమంత్రి గారి లైవ్ స్పీచ్ ని వీక్షించారు. ఆయనతో పాటు బీజేపీ నాయకురాలు పైడి సింధూరు ఆయనతో పాటు బీజేపీ నాయకురాలు పైడి సింధూర గారు, గారమండల బీజేపీ నాయకులు, టీడీపీ జనసేన నాయకులు పాల్గొన్నారు.
ఏదైతే ఈ కూటమి ప్రభుత్వం చేస్తుందో ఈ పథకాలకి మీరందరూ మద్దతు తెలుపాలని కూడా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. భారత్ మాతా కీ జై. సుఖీభవ. అలాగే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి ఈ రోజు గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు తమిళనాడు నుండి ఇప్పుడు ప్రత్యక్ష ప్రసారం మీరు చూడబోతున్నారు. దేశంలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏదైతే మూడు విడతలుగా రెండేసి వేలు చొప్పున ఆరు వేల రూపాయలు ఇస్తున్నారో దానికి అనుసంధానించి గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మరో పద్నాలుగు వేలు కలిపి రైతులందరికీ సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇవ్వాలి, వాళ్ళ వ్యవసాయ.